ఉత్కల్ ఆంధ్రుల ఆరాధ్య దైవం జగన్నాథ స్వామి వారి రథయాత్ర సంబరాల్లో భాగంగా ఇఛ్చాపురం జగన్నాథ స్వామి గుడించ మందిరం వద్ద 7 రోజులు సంస్కృత కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
వేదన తీర్చేటి వేదౌషధ బీజు నాదాలు సంధాన రసయోగమే సంగీతమే సరస సల్లాపమే.
స్థానిక కళాకారులు శ్రీ చిన్నా గురుస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఈ సంస్కృత కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు చిన్నా గురుస్వామి స్వర నీరాజనం, రెండవ రోజు ఎంకే రావు భగవద్గీత, మూడవ రోజు మణికంఠ బృందం భక్తిరంజని, పంచమి రోజున శ్రీ వెంకటేశ్వర మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ వారి చిన్నపిల్లల అద్భుత నృత్య ప్రదర్శన, ఐదవ రోజు టి బరంపురం కపాసుగుద్ది కళాకారుల పంచ వాయిద్య తరంగని, ఆరవ రోజు టి త్రినాథరావు శిష్య బృంద అన్నమయ్య భక్తి కీర్తనలు, ఏడవ రోజు శ్రీ వెంకటేశ్వర మ్యూజికల్ ఆర్కెస్ట్రా ఇఛ్చాపురం కళాకారులు భక్తి కీర్తనలు రక్తి కట్టించాయి.
శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ శ్రీరామ.
నాకు ఉడుకెత్తిపోతుంది హరి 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 హరి.
పారేసుకోబోయి పారేస్తున్నాను హరి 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 హరి. నాలోని అందాలు నీ కన్నులా పారేసుకోని సందవేళ.
హే నా పాట ఈ పూట నీ బయటన దాచేసుకోని తొలి పొంగుల.
నాలోని అందాలు నీ కన్నులా పారేసుకోని సందవేళ.
హే నా పాట ఈ పూట నీ బయటన దాచేసుకోని తొలి పొంగుల.
స్వర్ణభారతి విద్యా సంస్థల చైర్మన్ తులసీదాస్, దేవస్థాన కార్యనిర్వహణాధికారి బివి మాధవరావు మరియు ఆలయ కమిటీ సభ్యులు కాళ్ళ శ్రీను, మాటూరి సూర్యం, సీనియర్ పాత్రికేయ రిపోర్టర్ గోపాలకృష్ణ గారు శ్రీ చిన్నా గురుస్వామిని సాలువా కప్పి పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు.
Hi viewers, APVISIONTV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్.